మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాలమందే మానక విడవక మీకు అందించుటకు కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ భారభరితమైన పరిచర్యకు తమ ప్రోత్సాహాన్ని అందిస్తున్న నా శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులకు కూడా నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తూ రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదములుగా నేర్చుకుందాం. మనము లెంట్లోని పదో రోజుకు వచ్చాం. ప్రస్తుతం ఎక్కడ చూసినా శ్రమకాలాలు, ఉపవాస కాలాలు, లెంట్ కాలము అంటూ ఉపవాస దీక్ష మాలలతో దేవుని సన్నిధానమందు ప్రార్థనాపూర్వకమైన సిద్ధపాటుతో ఉంటున్న ప్రతి ఒక్కరికి అనుసంధానముగా దేవుడు తన దాసునికి ఇస్తున్న సందేశం. ఈరోజు యిర్మియా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం మొదటి నుండి పదకొండు వచనాల్లో ఉన్న పాఠ్య భాగాన్ని మనం నేర్చుకుందాం. యోషీయా కుమారుడును యూదారాజునైన యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడి యెహోవా మందిరములోని గదులలో ఒక దానిలోనికి వారిని తోడుకొని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్షరసం ఇమ్మని సెలవీయగా, నేను యిర్మియా కుమారుడును యజన్యా మనవడునైన హజాజ్యను అతని సహోదరులను అతని కుమారులందరినీ అనగా రేకాబీయుల కుటుంబీకులందరినీ తోడుకుని వచ్చి తిని. యెహోవా మందిరములో దైవజనుడగు ఇగ్దల్యా కుమారుడైన హానాను కుమారుల గదిలోనికి వారిని తీసుకుని వచ్చి తిని. అది రాజుల గదుల సమీపమున ద్వారపాలకుడును షెల్యాము కుమారుడునైన యెషయాకు గదిలోనికి వారిని గదికి పైగా ఉండెను. నేను రేకాబీయుల ఎదుట ద్రాక్షరసముతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షరసం త్రాగుడని వారితో చెప్పగా, వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసం తాగకూడదని మాకు ఆజ్ఞాపించెను.
గనుక మేము ద్రాక్ష రసము త్రాగము. మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనము విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకు ఉండకూడనే ఉండనే కూడదు. మీరు పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతుడగునట్లు మీ దినములన్నీ గుడారములోనే మీరు నివసింపవలెనని అతడు మాకు ఆజ్ఞాపించెను. కావున మా పితరుడైన రేకాబు కుమారుడగు యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్త విషయములో అతని మాటను బట్టి మేము కానీ మా కుమారులు కానీ మా కుమార్తెలు కానీ మా కుమార్తెలే కానీ ద్రాక్షరసము త్రాగుటలేదు. మా తండ్రి అయిన యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్తమును బట్టి మేము విధేయులమగునట్లు కాపురమును ఇండ్లు కట్టుకొనలేదు, ద్రాక్షరసములు కానీ పొలము కానీ సంపాదించుకొనలేదు, విత్తనమైనను చల్లుటలేదు, గుడారములోనే నివసించున్నాము. అయితే బబులోను రాజైన నెబుకద్నెజరు ఈ దేశంలో ప్రవేశింపగా కల్దీల దండులకును సిరియన్ల దండులకును భయపడి మనము యెరూషలేమునకు పోదుము రండని మేము చెప్పుకొంటిమి గనుక మేము యెరూషలేములో కాపురన్నామని చెప్పిరి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే రేకాబీయుల సంతానము లేదా రేకాబీయుల వంశములో యెహోనా యెహోనాదాబు యొక్క సంతతిని గురించి ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. ఇక్కడ ఒక సంతానం ఉంది, ఒక కుటుంబం ఉంది, ఒక వంశం ఉంది. ఇది మన వంశం, మన కుటుంబం. ఈ మాట చెప్పే ముందు నేను ఒక మాట ఖచ్చితంగా చెప్పాలి. ఒక నిజమైన క్రైస్తవుడు ఒక్కడే అనేకులకు మాదిరిగా ఉండగలడు. ఎవరినైనా చూపించి బ్రతకరా అని అనగలిగితే అది ఒక క్రైస్తవుడినే అని చెప్పడానికి నేను సందేహించట్లేదు, నేను సంతోషిస్తున్నాను కూడా. ఇక్కడ ప్రవక్త అయిన యిర్మియా గారితో దేవుడు మాట్లాడి, మీరు రేకాబీయుల వంశస్థులందరినీ తీసుకొచ్చి ఆ మందిరంలో ఉంచి వారికి ద్రాక్షారసం ఇచ్చి చూడండి, వారు ఏం చెప్తారో మీరు ఆ వంశము నుండి ఒక పాఠాన్ని నేర్చుకోండి అని అన్నప్పుడు ఈ రేకాబీయుల వంశస్థులందరినీ తీసుకొచ్చి వాళ్ళు ముందు ద్రాక్షారసం పెట్టి త్రాగండి అని అన్నారు. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? మేము త్రాగము, మాకు ద్రాక్షరసం వద్దు, మేము పుచ్చుకోకూడదు. ఇది వ్యక్తిగత అభిప్రాయమా అని అడిగితే కాదండి, మా రేకాబీయుల వంశస్థుల్లో ఒకడైన యెహోనాదాబు అనే ఒక పెద్ద ఆయన ఉండేవాడు. ఆయన మాకు ప్రభువైన యేసుక్రీస్తుని గురించి లేదా దేవాది దేవుడి గురించి పరిచయం చేశాడు. అబ్బాయి మనం దీవించబడాలన్నా దీర్ఘాయుష్మంతులు అవ్వాలన్నా ద్రాక్షారసం ముట్టుకోకూడదు, అలాగే వ్యవసాయం చేయకూడదు, విత్తనం విత్తకూడదు, ఇల్లు కట్టుకోకూడదు, మనం ఎప్పుడూ కూడా గుడారపు వాసులుగా ఉండాలి అని చెప్పాడు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అండి మేము ద్రాక్షరసం ముట్టలేదు, ఇల్లు కట్టుకోలేదు, పొలం నాటలేదు. అయితే మేము ప్రస్తుతము బబులోను రాజైన నెబుకద్నెజరును బట్టి మేము యెరూషలేములో కాపురం ఉంటున్నామండి, అంతే తప్ప మరొకటి మాకు ఇక్కడ లేదండి అనే సందేశము ఒక ప్రత్యేకమైన అనుభవపూర్వకంగా ఇక్కడ తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. రేకాబీయులు అనే మాటకు అర్థము మనం చూసిన వారమైతే సారథి, అలాగే మరొక అర్థం ఇచ్చేటట్లు నడిపించువాడు అనే మాట కూడా అర్థమిస్తుంది. యెహోనాదాబు అనగా దేవుడే సహాయము లేదా దేవుని సహాయము. ఈ వంశాన్ని చూసినప్పుడు నాకు ముచ్చట అనిపించే మాట ఏంటంటే, ఆ పెద్ద ఆయన, ఆ వంశోధారకుడు, మూల పురుషుడు ఓ మాట చెప్పాడు. కాలం గడుస్తుంది, ప్రస్తుతం ఆయన ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ ఆ సంతతికి మట్టిగా ఆ క్రమం మారలేదు, ఆ సంతతికి మట్టిగా వారి మాట జవదాటలేదు. ఈరోజు మరి వాక్యం వింటున్న మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ యొక్క సుబోధల ద్వారా, ఈ బైబిల్ ద్వారా మనకి ఎన్నో విషయాలు, ఏది చేయాలో ఏది చేయకూడదు, ఏది మంచో ఏదో చెడో, ఏది దీవెన ఏది ఆ శాపమో ప్రతీది కూడా మనకి రాయించాడు. ఈరోజు ఆయన ఉన్నాడు, మనల్ని ఆయన చూస్తున్నాడు, ఆయన యొక్క రాజ్యమునకు మనం వారసులు అవ్వాలి అని తెలిసినా కూడా ఈరోజు తినవద్దన్నది తింటున్నాం, తాగవద్దన్నది తాగుతున్నాం, చేయవద్దన్నది చేస్తున్నాం. దేవుని రాజ్యానికి అర్హత ఇది అని చెప్పినప్పటికీ దానికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నాం. ఈరోజు దేవుని మాట తండ్రి మాట లెక్క పెట్టేవారు ఎవరున్నారు? మన కొరకు ప్రాణం పెట్టి శిలువ యజ్ఞమై బలి పశువుగా వధించబడిన మన ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి, ఆయన చెప్పిన సుబోధలు బట్టి, ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని బట్టి మరి మనం ఎంత పాటించాలి, మనం ఎంత క్రమంగా ఉండాలి? ఆ రోజు యెహోనాదాబు ఉన్నాడో లేదో నాకు తెలియదు. రెకాబీయుల వంశస్థులు మట్టిగా ఒక నిర్ణయాన్ని తీసేసుకున్నారు. మా వంశపు వాడు యెహోనాదాబు మావాడు ఒక మాట చెప్పాడు, తాగద్దు అన్నాడు, మేము తాగము, తినద్దు అన్నాడు, మేము తినము, తిరగద్దు అంటే మేము తిరగము, వ్యవసాయం చేయొద్దు అన్నాడు, వద్దు, ఇల్లు కట్టద్దు అన్నాడు, మేము కట్టము. సరే, ఒక మాటకి ఎంత విలువ, ఒక మాటకు ఎంత తెగింపు, ఒక మాట ఎద్దు ఎంత కట్టుబాటు. క్రైస్తవ జనమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, సంగమా, ఈరోజు ఒక దైవజనుడు దేవుని యొక్క వాక్యాలను బోధిస్తున్న ఒక క్రైస్తవుడు ఏదైతే దై బైబిల్లో రాయబడిన మాటలను వివరిస్తున్నాడో ఆ వివర వివరణాత్మకమైన విషయాలను వింటున్న మనము దాన్ని మానివేస్తున్నామా, దాన్ని అసహించుకుంటున్నామా? ఒకసారి ఆలోచన చేయండి.
ఈ మాటలు చెప్తూ ఉంటే నాకు చిన్న కథ గుర్తొస్తుంది. అది చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. ఒకసారి ఒక సింహం అంట ఒక జింక పిల్లను వేటాడింది. అది ఇంచుమించు సంవత్సరం రెండు సంవత్సరాల పిల్ల. ఊరిని తేలిగ్గా దొరికింది, దాన్ని చంపింది. అది ఆహారం పుచ్చుకోవాలనుకుంటున్న సమయంలో దానికి ఒక విషయం గుర్తొచ్చింది. నేను స్నానం చేస్తే కానీ తిన్న గనుక దీన్ని ఎవరికి అప్పచెప్పాలా అని చెప్పి అక్కడే ఒక గుంట నక్కుంటే లేదా ఒక నక్కని పిలిచి, నేను స్నానం చేసి వచ్చేదాకా దీన్ని కాపలా కాయి, ఏ జంతువు వచ్చి దీన్ని తినకుండా. ఎందుకంటే సింహానికి ఒక అలవాటు ఉంది, ఏదైనా తింటే అది మళ్ళీ నోరు ముట్టదు. కాబట్టి నేను తిన్నాక మిగిలిన మాంసం నీకు ఇస్తానని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళి స్నానం చేసుకుని వచ్చేటప్పటికల్లా ఈ నక్కకి ఆతృత ఎక్కువ, కంగారు ఎక్కువ, అసలే గుంట నక్క స్వభావం కనుక జిత్తులు మారి దానికి లోపు ఆ జింకను చూడగానే దాన్ని తినేయాలి అనిపించింది. కానీ సింహం తెలిస్తే నన్ను చంపేస్తుంది. తెలివిగా ఏం చేయాలి అని ఆలోచన చేత దాని కుడి చెవు కనబడితే దాని యొక్క చెవి భాగాన్ని తినేసింది, చెవి తినేసింది. ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సింహం వచ్చింది తిందాము అనుకునేటప్పటికల్లా కొరికి వేయబడిన లేదా చెవి కనబడలేదంట, కుడి చెవి కనబడలేదు. వెంటనే నక్కని చూసి, నువ్వెంత పనిచేసావు, చెవి తినేసావా అని చెప్పి అనేటప్పటికీ ఈ నక్కందంట, లేదు లేదండి నేను తినలేదు, దానికి అసలు చెవే లేదండి, మీరు సరిగ్గా గమనించారో లేదో అని చెప్పి నక్క అండ మొదలెట్టిందంట. చెవి లేకపోవడం ఏంటి, చెవి ఉంటుంది అని సింహం వాదించడం మొదలు పెడితే, రండి వాళ్ళ అమ్మని అడుగుదాం అని చెప్పి ఆ రెండు కూడా ఆ జింక పిల్లను తీసుకొని తన తల్లి దగ్గరికి వెళ్ళిందంట. జింక పిల్లను చూచి కన్నీరు పెట్టుకున్న తల్లి ఆ సింహం అడుగుతున్న ప్రశ్నకు జవాబు ఇలా చెబుతుంది. సింహం అంటుంది కదా, ఏమా నీ పిల్లవాడికి చెవు లేదా అంటే ఆ జింక అందంట, అవునండి నా కొడుక్కి చెవు లేదు. ఎందుకంటే వాడికి చెవే ఉంటే నేను చెప్పే ప్రతి మాట సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని బైబిల్లో చెప్పినట్లు నా కొడుకు కూడా నా నా మాట వినేవాడు. కానీ వాడు వినలేదు అంటే అర్థం వాడికి చెవులు లేవు కదండి అని. ఆమె మాట్లాడింది శారీర సంబంధమైన చెవుల గురించి కాదు. ఎన్నిసార్లు నా కొడుకు నేను చెప్పాను, రే సింహం ఉంటుందిరా ఇక్కడ, నిన్ను వేటాడుతుందిరా, నువ్వు ఇంకా లేత ప్రాయంలో ఉన్నావు, పరుగులు తీలేవు, దాని వేగానికి నువ్వు అందుకోలేవని నేను ఎన్నిసార్లు చెప్పేవాడినానండి. కానీ అది నీ దాకా వచ్చిందంటే నా మాట జవదాటిందనే కదా.
నేను నా పని మీద బయటకు వెళ్తే దానికి వంద సార్లు చెప్పాను, బయటకు రావద్దు, తిరగద్దు, తిరిగితే నీకు నీకు ప్రమాదం ఉంది అని. కానీ ఏనాడు అది చెవిని పెట్టలేదు, దానికి చెవి లేదు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, పరలోక రాజ్యం పొందాలి అంటే నిత్య నరకానికి వెళ్ళేవారు ఎవరంటూ అంటూ ఈ బైబిల్ గ్రంథముల గురించి ఎంతమంది బోధకులు మీకు చెప్పలేదు. కానీ సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వింటున్నాడా? లేదా నువ్వు కూడా జింక వలె చెవిటి దానివై, చెవులేని దానివై దేవుని మాట లక్ష్య పెట్టక సాతాను చేతికి చిక్కి నిత్య నరకానికి వెళ్తున్నావా? ఈ లెంటలోని పదో రోజుకి మనం వచ్చాం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అన్నట్లు ఒక యెహోనాదాబు సంతతిని మీ ముందు పెట్టి వాళ్ళు తమ గురువు గారు లేదా తమ యొక్క వంశస్థుడు చెప్పిన మాటను ఎలా జవదాటలేదో మనం కూడా బైబిల్ని జవదాటక ఆ సంతతి వలె ఆశీర్వదించబడినట్లు. ఏమండి అలా చేశారు కదా, వారి సంతతికి ఏమైనా ఘనత దక్కిందా అంటే, మీరు రెండు రాజుల గ్రంథం పదో అధ్యాయం పదిహేనో వచనంలో రాజైన యెహూ ఆ యెహోనాదాబు వెళ్తున్న ఆ మార్గం గుండా వెళ్తూ రథం ఆపి, యెహోనాదాబా నిన్ను బట్టి నేను చాలా సంతోషిస్తున్నానయ్యా, నా రథం ఎక్కు అని చెప్పి సామాన్యుడును రాజుగారి రథం ఎక్కేంత స్థాయికి తీసుకెళ్ళాడు. కారణం అతడు తీసుకున్న నిర్ణయం, అతడు వంశస్థులు పాటించిన ఆ యొక్క బాధ్యతను బట్టి ఆ యెహోనాదాబుకు ఘనత దక్కింది. నిజంగా మన ప్రభు యొక్క కుడిపార్శ్వమున కూర్చొని ఆయనతో పాటు వెయ్యేండ్ల పరిపాలన చేయవలసిన మనం కూడా ఆ స్థానం దక్కాలి అంటే ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందాం. ఏదైతే దేవుడు వద్దు అన్నాడో వాటిని విడిచిపెడదాం, దేన్ని చేయమన్నాడో వాటిని పాటిద్దాం, ప్రభు రాకడికి సిద్ధపడగలుగుదాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. అందుకేగా కలువరి సిలువలో ప్రభు నా కొరకు నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి యజ్ఞమైంది. ఆయన మాటకు విధేయులై ఆయన రాజ్యానికి వారసులు అవుతావని ప్రభు నన్ను కూడా అలా చేయమని చెప్పి ప్రార్థన చేసుకుందామా? తల వంచండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మా ఒక్కొక్కరికి మీరు అనుగ్రహించి మీకు మహిమ, బిడ్డలకు దీవెన ఆశీర్వాదం. నువ్వు ఏదైతే చెవిని పెట్టుబట్టిన ప్రతి మాటను మీ దాసులకు అందిస్తున్నామో అది విని లోబడి నీ మాటకు విధేయులయ్యే భాగ్యము మాకు కూడా అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ యొక్క లెంటలోని పదో రోజు ఆశీర్వాదం మాకు అనుగ్రహించమని నీ సన్నిధానం ముందు అడిగి వేడుకొని పొందుకుంటున్నామా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఆయన మాటలు విన్న బిడ్డలకును, లోబడిన బిడ్డలకును, సకల పరిశుద్ధులకును లెంటలోని పదో రోజు ఆశీర్వాదములు దేవుడు మనకిని మన కుటుంబాలకును సర్వ సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.